అద్భుతంగా ఉంది. నాకెలాగైతే ఈ యొక్క పుట్టిన గడ్డకి సేవ చేయాలన్నటువంటి తపనతో నేను ప్రజల్లోకి వెళ్తున్నానో, వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి, ఈ యొక్క ప్రజల ఆశయాలను తెలుసుకున్నటువంటి ఒక వ్యక్తి మాకు పార్లమెంటు సభ్యుడిగా వస్తున్నాడు అన్న విషయాన్ని గుర్తించి వాళ్ళు బాగా చాలా బాగా ఆహ్వానిస్తూ ఉన్నారు. చాలా మంచి స్పందన కనపడతా ఉంది. నాకు ఏ రకంగా అయితే స్పందన తెలుస్తుందో అదే రకంగా వాళ్ళ విషయంలో కూడా ప్రజల నుంచి వాళ్ళు నేరుగా ప్రజలతో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా అదే రకమైనటువంటి ఫీలింగ్ కలుగుతూ ఉంది. ఇంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, జగన్ గారి పట్ల ప్రజల్లో ఉండేటటువంటి ప్రేమాభిమానాలు ఏదైతే ఉన్నాయో, ఆయన తిరిగి మాకు ముఖ్యమంత్రి కావాలి అన్నటువంటి కోరిక ఎలా ఉందో అది వాళ్ళ ముందు కూడా చాలా స్పష్టంగా అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. అందరం కూడా చాలా సంతోషపడతాం.